A few years later.
తగలబెట్టండి sir Niranjan గారు.
విన్నారా? ఇప్పటి వరకు నీకు ఇష్టం వచ్చిన పార్టీకి నువ్వు ఓటేసావు అంటే దేని గురించి మాట్లాడుతున్నాడు? పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్నాడు, రాజకీయం గురించి మాట్లాడుతున్నాడు. ఒక పాస్టర్ వేదిక మీద కూర్చొని పాలిటిక్స్ గురించి ఎందుకు మాట్లాడాలి అంటే, ఈ వ్యక్తి నేను పాస్టర్ అంటే చాలా మంది నా సబ్స్క్రైబర్స్ ఫీల్ అవుతారు. అయినా సరే మనం అలాగే మాట్లాడుకోవాలి, తప్పదు. ఇప్పటి వరకు నీకు ఇష్టమైన పార్టీకి ఓటేసావు, ఇక మీద అలా కుదరదు అంటున్నాడు. అంటే ఏం చెప్తున్నాడు? ఈ వ్యక్తి ఎదురుగా వస్తున్నటువంటి వ్యక్తుల దగ్గర ఫండ్ తీసుకోవాలన్నా ఏంటి శాలేవరాజు, ఇది తప్పు కదా. మనసాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మనసాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా, మనసాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా. పాస్టర్లమైన మనకి రాజకీయాలతో పని ఏంటి?
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఉంటున్నా క్రైస్తవులమైన మనం రాజకీయాల్లో ఉండొచ్చా? సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేయవచ్చు అంటే నిర్ద్వందంగా చేయవచ్చు. బైబిల్లో
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఆది కాండంలో యాకోబు కొడుకైన యోసేపు ఉన్నాడు కదా, ఆయన ప్రధానమంత్రి. ఎస్తేరు గాని, మోర్దకై గాని, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, దావీదు, సొలొమోను ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది రాజ్యాలను పరిపాలించారు. ఆయా దేశపు రాజుల దగ్గర ప్రధానులుగా పనిచేశారు. సర్పంచ్ గాని, ఎంపీటీసీ గాని, ఎమ్మెల్యే గాని, ఎంపీ గాని, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి వీళ్ళు చేసే పరిపాలనే కదా, ప్రజలు పరిపాలించడమే కదా. క్రైస్తవులమైన మనం వీటికి పోటీ చేయొచ్చా అంటే పోటీ చేయవలసిందే క్రైస్తవులు. ఎందుకు పాస్టర్లమైన మనకి రాజకీయాలతో పని ఏంటి?
సార్ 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 ఏంటి సార్ అది?
పోటీ చేయవలసిందే క్రైస్తవులు. పాస్టర్లమైన మనకి రాజకీయాలతో పని ఏంటి? పోటీ చేయవలసిందే క్రైస్తవులు. ఎందుకు? ఎందుకు అంటే నేనే రాజుని అనే భావజాలం కలిగిన వాళ్ళు ఆ పదవులను అలంకరించడం ద్వారా నియంతృత్వ పరిపాలన జరుగుతుంది. కానీ నేను రాజును కాదు, నా మీద ఒక రాజున్నాడు, ఆయన దేవాది దేవుడు, నేను పరిపాలించబోయేది కేవలం మనుషుల్ని కాదు, దేవుని స్వరూపంలో చేయబడిన మనుషుల్ని అనే భావజాలం కలిగిన క్రైస్తవుడు ఆ పదవిలో ఉండడం ద్వారా ఆ పదవులకే అందం చేకూరుతుంది. చాలా మంది రాజకీయ నాయకులు జనాభాని కేవలం ఓటు వేసి గెలిపించే వారినిగా మాత్రమే చూస్తున్నారు. కానీ మనిషి అంటే దేవుని స్వరూపంలో చేయబడిన వ్యక్తి అని గుర్తించినటువంటి ఒక క్రైస్తవుడు ఆయా పదవులను అలంకరించడం ద్వారా నిజమైన పరిపాలన జరుగుతుంది. సర్వోన్నతుడైన దేవుడు మానవుల రాజ్యముల పైన అధికారి అయి ఉండి తాను ఎవరికి దాన్ని అనుగ్రహింప నిశ్చయిస్తాడు వారికి ఇస్తున్నాడు అనేటువంటి భావజాలం కలిగిన క్రైస్తవుడు ఆయా పదవుల్ని అలంకరించడం ద్వారా నిజమైన న్యాయం చేకూరుతుంది. అంతే కదా. చాలా
రాజకీయం ఏంటి నాకు తెలియగడతాను.
అదేంటి తమ్ముడు, రాజకీయం వద్దా నీకు?
వద్దు.
క్రైస్తవులకు వద్దా?
అసలు క్రైస్తవులు రాజకీయం ఏంది?
క్రైస్తవులకు వద్దా?
అసలు క్రైస్తవులు రాజకీయం ఏంది?
క్రైస్తవులకు వద్దా?
అసలు క్రైస్తవులు రాజకీయం ఏంది? నాకు
పోటీ చేయవలసిందే క్రైస్తవులు. ఎందుకు పోటీ చేయవలసిందే క్రైస్తవులు? ఎందుకు ప్రతి ఆదివారం సరిపోవట్లేదా? ఇప్పుడు మళ్ళీ రాజకీయాలకు దూరి రాజకీయ నాయకుల దగ్గర ఫండ్ తీసుకోవాలన్నా ఏంటి శాలేవరాజు, ఇది తప్పు కదా. మనసాక్షి అనేది ఒకటి ఉంటుంది కదా. పాస్టర్లమైన మనకి రాజకీయాలతో పని ఏంటి?
సార్ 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 ఏంటి సార్ అది?
పాస్టర్లమైన మనకి రాజకీయాలతో పని ఏంటి? ఓటు బ్యాంక్ గురించి మనం చెప్పాల్సిన అవసరం ఏంటి? మనకు ఒక ఓటు ఉంది, ఆ ఓటు ఎవరు మనకు న్యాయం చేస్తారంటే వాళ్ళకి వేస్తాం.
ఓవర్ యాక్షన్ భరించలేకపో.
మన మీద ఉన్న నాయకులకు వ్యతిరేకంగా క్రైస్తవులమైన మనం మాట్లాడొచ్చా?
సారీ, కరెక్టే.
అర్థం కాలేదా? అటు చూడు.
మన మీద ఉన్న నాయకులకు వ్యతిరేకంగా క్రైస్తవులమైన మనం మాట్లాడొచ్చా?
అటు చూడు బే.
ప్రశ్న అడిగారు అంటే పాలిటిక్స్ గురించి, రాజకీయం గురించి మీకు ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు అని అనుకుంటున్నా. ఒకప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు ఏంటో, నేడు ఉన్నటువంటి రాజకీయాలు, అవి మారుతున్నటువంటి రంగులు, ఊసరవెల్లి కూడా సిగ్గుపడేటట్టుగా రోజు రోజుకు రంగులు మార్చుకుంటున్నటువంటి రాజకీయం గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అని చెప్పు. అది నెబుకద్నెజరు పరిపాలన అయినా, అది సన్హెరీబు పరిపాలన అయినా, అది రోమియో పరిపాలన అయినా, గ్రీకు పరిపాలన అయినా, ఏ పరిపాలన అయినా సరే సింహాసనాన్ని రాజ్యాన్ని నియమించేది ఎవరు? మన దేవుడు కదా. కాబట్టి ఆ రాజ్యానికి లోబడి ఉండాలని బైబిల్ చెప్తే ఏ రాజ్యమైనా సరే, అది మృగం లాంటి రాజ్యమైనా సరే, అది ప్రభు యేసుక్రీస్తు రాజ్యమైనా సరే, ఏదైనా సరే మనం ఏదైనా ప్రభుత్వాన్ని నిర్ణయించే దేవుడు కదా. మరి ఆ రాజ్యానికి లోబడి ఉండాలి కదా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
లాంటి రాజ్యమైనా సరే, అది ప్రభు యేసుక్రీస్తు రాజ్యమైనా సరే, ఏదైనా సరే మనం ఏదైనా ప్రభుత్వాన్ని నిర్ణయించే దేవుడు కదా. మరి ఆ రాజ్యానికి లోబడి ఉండాలి కదా.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ప్రశ్న అడిగారు అంటే పాలిటిక్స్ గురించి, రాజకీయం గురించి మీకు ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదు అని అనుకుంటున్నా. ఒకప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు ఏంటో, నేడు ఉన్నటువంటి రాజకీయాలు, అవి మారుతున్నటువంటి రంగులు, ఊసరవెల్లి కూడా సిగ్గుపడేటట్టుగా రోజు రోజుకు రంగులు మార్చుకుంటున్నటువంటి రాజకీయం గురించి నేను ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అని.
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
ఒరే, అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.